Icon star Allu Arjun Trivikram శ్రీనివాస్తో కొత్త ప్రాజెక్టును ఇప్పటికే అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఓ రూమర్స్ వినిపిస్తుంది. వచ్చే ఏడాది సమ్మర్ తర్వాత ఈ సినిమాని స్టార్ట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారంట. మరి ఈ వార్తలో ఎంతవరకు వాస్తవం ఉందో చూడాలి. కాగా ఈ సినిమాలో అల్లు అర్జున్ చాలా ఇంటెన్స్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడని, ముఖ్యంగా బన్నీ క్యారెక్టర్లో సాలిడ్ వేరియంట్స్ ఉంటాయని, అందుకే మొత్తం సినిమాలోని బన్నీ క్యారెక్టరే మెయిన్ హైలైట్గా ఉంటుందని తెలుస్తుంది. కాగా జూలై సన్ ఆఫ్ సత్యమూర్తి మరియు అలా వైకుంఠపురంలో వంటి సూపర్ హిట్ తర్వాత అల్లు అర్జున్ త్రివిక్రమ్ మరోసారి జతకట్టారు. ఇక ఈ సినిమాని మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారంట. మొత్తానికి తమ నాలుగో చిత్రాన్ని త్రివిక్రమ్ బన్నీ చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. కాగా ఈ సినిమాకి సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.